Group 2, Group 1 notifications APPSC నుంచి రిలీజ్ అయ్యాయి. గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్స్కి సంబంధించిన అంశాలు మనం ఇప్పుడు చర్చిస్తే, ఇందులో ప్రిలిమ్స్కు టైం ఇచ్చారు. అంటే గ్రూప్ 1 ప్రిలిమ్స్కు, గ్రూప్ 2 ప్రిలిమ్స్కు డేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ డేట్స్ గ్రూప్ 2 అయితే ఫిబ్రవరి 25, గ్రూప్ 1 అయితే మార్చి 17 అని ఇచ్చారు. ఈ రెండు డేట్లను మనం పరిశీలిస్తే చాలామందికి అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ చూడగానే ఏమనిపిస్తుంది అంటే, ఎన్నో రోజులుగా నోటిఫికేషన్ రావాలి రావాలి అని ఎదురు చూశారు, నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళల్లో వచ్చేటటువంటి అంటే ప్రతి ఒక్కరిలోనూ కలిగే సందేహాలు కొన్ని ఉన్నాయి. అంటే వెంటనే ఏమనిపిస్తుంది, వెంటనే ఏం ఫీలింగ్ వస్తుందంటే, టైం సరిపోతుందా, దీనికి టైం సరిపోతుందా, టైం సరిపోతుందా అనే ప్రశ్న మొదలవగానే టైం తక్కువ అనే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేటటువంటి ఆలోచనలో పడిపోతారు. రెండోది, కోచింగ్కు ఇంత తక్కువ టైంలో కోచింగ్కి వెళ్ళాలా వద్దా, కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, ఇప్పుడు ఈ సంవత్సరమే డిగ్రీ అయిపోయినటువంటి వాళ్ళు, ఇంకా ఇప్పటి వరకు కోచింగ్ తీసుకోని వాళ్ళు, అసలు గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఏమో అని చెప్పేసి కామ్గా ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి కోచింగ్ తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో, అనే సందిగ్ధంలో పడిపోతూ ఉంటారు. ఇకపోతే ఇలాంటివన్నీ మనకు కలిగేటటువంటి ఈ ఫీలింగ్స్ అయితే, ఈ ఫీలింగ్స్ వల్ల వచ్చేటటువంటిది ఏంటంటే అభద్రతా భావం అనేటటువంటిది మైండ్లోకి వస్తుంది. నేను కొడతానా లేదా, సాధిస్తానా లేదా అనే మైండ్ సెట్లోకి వెళ్తారు. అంటే నోటిఫికేషన్ చూడగానే ఇన్ని ఆలోచనలు రావడం కన్నా, సరే ఇంతవరకు వెయిట్ చేసిన నోటిఫికేషన్ వచ్చింది, ఇప్పుడు మనం ఏం చేయాలి అనేటటువంటి దాంట్లో ఒక పాజిటివ్ మైండ్ సెట్లో ముందుకెళ్ళాలి. పాజిటివ్ మైండ్ సెట్లో ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఈరోజు మనం డిస్కస్ చేస్తాం. ముందుగా పాజిటివ్ మైండ్ సెట్లోకి వెళ్ళాలి అంటే ముఖ్యంగా చేయాల్సినటువంటిది ఏంటంటే టైం సెన్స్ అనేది ఇంపార్టెంట్. టైం ఎంత ఉందో చూసుకోవాలి. ఒక్కొక్క దానికే మనము టైం ఎంత వస్తుంది, ఏ విధంగా కేటాయించాలి అన్న విషయానికి వస్తే, ప్రజెంట్ సపోజ్ ఇది కాదు, ఇది చూడండి, ఇప్పుడు గ్రూప్ 2 నోటిఫికేషన్ చూద్దాం. గ్రూప్ 2 నోటిఫికేషన్ డేట్ 21 నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాం. 21 నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. సపోజ్ ఈరోజు ఈ వీడియో తీస్తున్నటువంటి రోజు 13వ తేదీ, 13/12/2023, అంటే డిసెంబర్ 13వ తేదీ. ఒక వారం రోజుల టైం మనం పక్కన పెడితే డిసెంబర్ 20 నుంచి అనుకుంటే డిసెంబర్లో 11 రోజులు, జనవరిలో 31 రోజులు, ఇక ఫిబ్రవరిలో 20 రోజులు, అంటే టోటల్గా 62 డేస్ మనకు టైం మిగులుతుంది. ఇందులో ఈ 62 డేస్లో కూడా జనవరి 1 ఒకటి వెళ్ళిపోతుంది, సంక్రాంతికి ఒక 3 డేస్ వరకు వెళ్ళిపోతాయి. ఓ మినిమం 4 డేస్ మనం తీసేస్తే 58 డేసే ఉంటాయి. ఈ 58 డేస్లో మనం ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్న విషయానికి వస్తే గ్రూప్ 2లో ఉన్నటువంటి అంశాలు మనం ఇప్పుడు ఫస్ట్ గ్రూప్ 2 గురించే డిస్కస్ చేస్తున్నాను. గ్రూప్ 2లో ఉన్నటువంటి అంశాలు మనం వెళ్తే 4 అంశాలు ఉన్నాయి ఇక్కడ. 4 అంశాలు 120 మార్కులకు ఉన్నాయి. Indian history, geography, Indian society, current affairs. ఈ 4 అంశాల్లో మన కోచింగ్కి వెళ్తే ఏ విధంగా ఉంటుంది, వెళ్ళకపోతే ఏ విధంగా ఉంటుంది అనే దానికి వస్తే, కోచింగ్కి వెళ్ళకుండా చదవాలంటే కనీసం ఒక్కొక్క దానికి 10 రోజులు టైం కావాలి, 10 డేస్. ఎందుకు 10 డేస్ అంటున్నానంటే రోజులో మనం 6 to 8 hours work చేయగలుగుతాం. ఎక్కువ కాన్సన్ట్రేషన్తో వర్క్ చేయాలంటే 6 to 8 hours. అంటే ఈ మధ్యకాలంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఒకటి చెప్పాడు, ప్రతి ఒక్కరూ వారానికి 72 గంటలు పనిచేయండి అని. అది ఉద్యోగస్తులకు. కానీ మనకి ఇలా ఇప్పుడు అలా కాదు. ఇంట్రెస్ట్ చూపితే ఇంకా 10 అవర్స్ కూడా దీన్ని లాగొచ్చు, రోజుకు 10 అవర్స్ కూడా లాగొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ హిస్టరీ అనేటటువంటి దాన్ని, ఈ సబ్జెక్ట్ను ఒక టీచర్ కంప్లీట్ చేయాలంటే 50 to 60 hours పడుతుంది. మినిమంలో మినిమం 50 to 60 hours పడుతుంది. జాగ్రఫీ అంతే. ఇక ఇండియన్ సొసైటీ, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ ఆన్ అండ్ యావరేజ్ 60 అనుకుంటే 4 into 60 మనం వేసుకుంటే 240 hours, nearly 240 hours పడుతుంది ఒక్కొక్క దానికి. అంటే కోచింగ్కి వెళ్తే. లేదు కోచింగ్కి వెళ్ళకుండా ప్రిపేర్ అవుదాము అంటే దీనికి మనం ఒక ప్లాన్ చేయాలి. రోజు 10 గంటలు ప్రిపేర్ అవ్వాలి. ఒక్కొక్క దానికి 10 గంటల చొప్పున ప్రిపేర్ అయితే మనకున్నటువంటి టైం ప్రకారము 52 డేస్ అనుకుంటే 52ను డివైడ్ చేస్తే 13 డేస్ వస్తుంది దాదాపుగా. 13 డేస్లో ఈ 52 డేస్లో 12 డేస్ మనము పూర్తిగా రివిజన్ తీసుకోండి. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ను రివిజన్ చేయడానికి 3 డేస్ 3 డేస్ చొప్పున రివిజన్ చేయడానికి 10 డేస్ ఒక్కొక్క సబ్జెక్టుకు మనం కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది. అంటే ఇలాగా టైం డివిజన్ చేసుకుంటూ, ఇది నేను రఫ్గా ఇస్తున్నటువంటిది, మీరు ఇలాగే చేయాలని నేను చెప్పట్లేదు. జస్ట్ మీకు టైం అనేటటువంటిది దేనికి ఎట్లా కేటాయించాల్సి వస్తుంది, ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రమే చెప్తున్నా. దీంట్లో ఏ విధంగా కేటాయిస్తారు, ఎలా వెళ్తారు, ఎలా చదువుతారు అనేటటువంటి అది మీ మీద ఆధారపడి ఉంటుంది. గంటలు లెక్క పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్తాం. ప్లాన్ లేకుండా ఏది చేయలేం. ప్లాన్ లేకుండా చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ప్లాన్తో ముందుకెళ్తే కొన్ని సాల్వ్ అవుతాయి, అంటే కొన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. సో ఈ అంశాలని మీరు జాగ్రత్తగా తీసుకోండి. దీన్ని టైంను కేటాయించినప్పుడు కరెక్ట్గా ఆ టైం ప్రకారము మీరు ముందుకెళ్తే మీరు గమ్యం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈజీగా మీ సమస్య కూడా సాల్వ్ అవుతుంది. అంటే దీనికి టైం కేటాయించిన తర్వాత ఆ టైం ప్రకారం మనం చదువుతూ పోతే రోజు రోజు మనలో ఉన్నటువంటి అభద్రతా భావం పోయి ధైర్యం పెరుగుతుంది, నమ్మకం మన మీద నమ్మకం, మనకు నమ్మకం వస్తుంది. పని చేసినప్పుడే మనిషికి తన మీద తనకు నమ్మకం కలుగుతుంది. పని చేయకుండా ఒకరోజు కంప్లీట్గా చదవకుండా మనం పక్కనుంటే మన మీద మనకు ధైర్యం కోల్పోతాం, ఇక చదవలేమేమో అనిపిస్తుంది. కాబట్టి రెగ్యులారిటీ, చదువులో ఎప్పుడు కూడా రెగ్యులారిటీ అనేటటువంటిది, నిరంతరం చదవడం అనేటటువంటిది ఇంపార్టెంట్. దీన్ని మనము ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇది గ్రూప్ 2కి సంబంధించినటువంటి అంశం. గ్రూప్ 2లో ఈ విధంగా మీరు సెట్ చేసుకోండి. నెక్స్ట్ గ్రూప్ 1 విషయానికి వస్తే, గ్రూప్ 1లో మనకు తెలుసు నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంశాలు ఫస్ట్ చూస్తే, నోటిఫికేషన్లో ఇక్కడ 2 పేపర్స్ ఉంటాయి. గ్రూప్ 1లో 2 పేపర్స్ ఉంటాయి. 2 పేపర్స్లో ఒక పేపర్కు 4 అంశాలు, ఇంకొక పేపర్కు 3 అంశాలు. 4 + 3 టోటల్గా 7 అంశాలు ఉంటాయి. History and culture, constitution, polity, social justice and international relations, Indian and Andhra Pradesh economy and planning, geography, 4 ఒక దాంట్లో. Next general mental ability, science and technology, current affairs, ఈ 3 ఒక దాంట్లో. దీన్ని ఈ విధంగా డివిజన్ చేయాలంటే, అంటే ఒక్కొక్క దానికి 7 సబ్జెక్టులను ఏ విధంగా మనము డివైడ్ చేసుకోవచ్చు, టైం ఫ్యాక్టర్ అనేటటువంటిది దానికి ఏ విధంగా డివైడ్ చేసుకోవచ్చు అనేది రఫ్గా ఒకసారి మనం ఆలోచిస్తే, ఫస్ట్ డేస్ కౌంట్ చేసుకోవాలి. దేనైనా అంతే, ప్లాన్ చేసేటప్పుడు ఎన్ని రోజులు ఉంది, ఏ విధంగా ప్లాన్ చేయాలనేటటువంటిది, ఏ విధంగా టైం అలొకేట్ చేయాలనేటటువంటిది ఇంపార్టెంట్. ఇందులో మార్చి 7 ఎగ్జామ్ మనకు తెలుసు, మార్చి 7 ఎగ్జామ్ అని. డిసెంబర్ 20 నుంచి అనుకుందాం. 7 రోజులు మీరు 7 days planning and material gathering, తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ అవ్వడము, సబ్జెక్ట్స్ను అర్థం చేసుకోవడము, ఎలా చదవాలి అనేటటువంటి దానికి ముందుకెళ్ళడం, దీనికి అంతటికి ఒక 7 డేస్ టైం పెట్టుకుంటే 7 డేస్ తీసేస్తే డిసెంబర్ 20 నుంచి తీసుకుంటే డిసెంబర్లో 11 days, 31 days January, 29 days February, 10 days March అనుకుంటే 80 డేస్ ఉంటుంది. 80 డేస్లో 70 సబ్జెక్ట్స్, 7 సబ్జెక్ట్స్ అంటే సేమ్ దాదాపుగా 10 డేస్, ఇది కూడా 10 డేస్ అనుకోండి. మిగతా 10 డేస్ మనం రివిజన్కి పెట్టుకుంటే 10 డేస్లో ఒక్కొక్క ఈచ్ సబ్జెక్ట్ 10 డేస్. సాధారణంగా ఒక వ్యక్తి అంటే ఒక ఫ్యాకల్టీ ఒక సబ్జెక్ట్ను కంప్లీట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి మనకు 7 సబ్జెక్ట్లో ఒక్కొక్క సబ్జెక్ట్ను వాళ్ళు కంప్లీట్ చేయడానికి ఎంత టైం తీసుకుంటారు అంటే suppose history and culture 60 to 70 hours పడుతుంది. కాన్స్టిట్యూషన్ సోషల్ జస్టిస్ ఇది కూడా 60 మినిమం, ఇది 60, జాగ్రఫీ 60, అంటే మినిమం అవర్స్ ఇవి. ఇంకా ఎక్స్టెండ్ అవ్వచ్చు కూడా. ఇప్పుడు నేను హిస్టరీ చెప్పాను అనుకోండి 90 అవర్స్ కావాల్సి వస్తుంది దాదాపుగా. ఇవి 60 60 60 అంటే 240 అవర్స్. వీటిలో 3 అంశాలు ఉంటాయి, 3 కూడా 60 అనుకుంటే 120, అప్పుడు 360 అవర్స్. రోజు 6 అవర్స్ క్లాస్ జరుగుతుంది అంటే 60 డేస్ కోచింగ్కే పోతుంది. కోచింగ్కి వెళ్తే 60 డేస్ కోచింగ్ వెళ్తుంది. కాబట్టి కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేటటువంటిది అది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కోచింగ్కి వెళ్తే కొంత బెనిఫిట్ ఉంటుంది, కొంత లాస్ ఉంటుంది. లేదు నాకు సబ్జెక్టులు తెలుసు నేను ప్రిపేర్ అవుతాను అనుకున్నటువంటి వాళ్ళు సబ్జెక్ట్ని మనం ఏ విధంగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి అనే దాని మీద గంటలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ గంటల్లో మనం దేన్ని ఎలా చేయాలి, దేనికి ఎలాంటి గంటలు కేటాయించాలి అనే దాని మీద వస్తే 7 సబ్జెక్ట్స్ గ్రూప్ 1లో 7 సబ్జెక్ట్స్, హిస్టరీ అనేటటువంటి దానికి సపోజ్ హిస్టరీకి 60 అవర్స్ కేటాయించాలంటే డైలీ 8 to 10 hours చదవాలి అంటే మనకు 60 10 డేస్లో ఇంకా 10 డేస్ కన్నా ముందే హిస్టరీ అయిపోతుంది. అయితే ఇక్కడ ఏ పుస్తకం చదవాలి, ఏం చదవాలి అనేటటువంటిది మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి నేను అవర్స్ మాత్రమే చెప్తున్నాను. మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వాలంటే 7 అవర్స్లో ఎవ్రీ డే 10 అవర్స్ తీసుకుంటే 70 అవర్స్.
7 subjects ఎవరి 70 డేస్, 70 డేస్లో మీరు పూర్తి చేయొచ్చు. అంటే ఒక్కొక్క సబ్జెక్టుకు 10 డేస్ కేటాయించి ఫినిష్ చేసుకొని 70 డేస్లో ఫినిష్ చేసుకొని మిగతా 80, 85 డేస్, మిగతా 10, 15 డేస్ ఏవైతే ఉన్నాయో దాన్ని రివిజన్కి పెట్టుకోండి. సో ఈ విధంగా సెగ్రిగేషన్ చేసుకొని ఒక పాజిటివ్ మైండ్తో ముందుకెళ్ళండి. వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే మన మైండ్ను కరెక్ట్గా పెట్టుకోవాలి. మనం చదివేటప్పుడు కరెక్ట్గా చదవాలి. ఎంత చదివామనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత అర్థం చేసుకున్నాం, దాంట్లో నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయి, ఆ క్వశ్చన్స్కి మనం ఏ విధంగా ఆన్సర్ చేయగలుగుతాం అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. సిలబస్ కంప్లీట్ చేయడం ఇంపార్టెంట్ కాదు. సిలబస్ కంప్లీట్ చేయడం ఎవరైనా కంప్లీట్ చేస్తారు, ఎప్పుడైనా కంప్లీట్ చేస్తారు. కానీ ఆ సిలబస్లో నుంచి వచ్చే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయగలుగుతామా లేదా అనేటటువంటి నాలెడ్జ్ మనలో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. దాన్ని డెవలప్ చేసుకోండి, అప్పుడు ఈజీ అవుతుంది. ఓకే, పాజిటివ్ మైండ్తో ముందుకెళ్ళండి, చదవండి, ఖచ్చితంగా జాబ్ కొట్టండి, ధైర్యంగా ఉండండి. Okay, good luck.